డాక్టర్ గారు, మరి ఈ రోజు గర్భిణీ స్త్రీలకు ఎంతో మంచిదైన తెలగపిండి పొట్లకాయ కూరను తయారు చేసుకునే విధానం ఏంటో చెప్తారా?
Telagapindi అంటే గ్రౌండ్ నట్ కేక్. ఏ మార్కెట్లో ఇప్పుడు ఇట్లాంటి కేకులు వినలేదు అనుకుంటున్నారు పాపం. వేరుశనగ పప్పుల నుంచి ఆయిల్ తీగ పిండేగా వచ్చిన పిప్పినే గ్రౌండ్ నట్ కేక్ అంటారు.
అవును
ఇది హై ప్రోటీన్, ఆయిల్లో ఒకటి ఫ్యాట్ వెళ్తుంది. వేరుశనగ పప్పుల్లో ఉన్న ఇతర లాభాలన్నీ కేకులో ఉంటాయి.
అవును, సాధారణంగా అందరూ తెలగపిండిలో పిండేసిన తర్వాత ఇంకేం మిగలదు అని అనుకుంటూ ఉంటారు.
పిండేసిన తర్వాత నూనె ఒక్కటే పోతుంది, మిగతావన్నీ ఇందులోనే ఉంటాయి.
ఇందులోనే ఉంటాయి.
అందుకని ఇందులో నలభై ఎనిమిది గ్రాముల ప్రోటీన్ ఉంటుంది.
ఓకే,
వంద గ్రాముల తెల్లపిండిలో forty eight percent protein.
Okay,
ఇంత ఎక్కువ ప్రోటీన్ ఉన్న ఆహారాలు మీకు మార్కెట్లో కూడా దొరకదు. అందుకని గేదెలకి, ఆవులకి, దున్నపోతులకి, ఎద్దులకి, చేపలకి, రొయ్యలకి, కోళ్ల ఫారంలో కోళ్ల మేతకి అన్నిటికీ తెలగపిండి వాడతారు. మనం మాత్రం పేపాల పేపాల ఆయిల్ తాగుతాం కానీ తెలగపిండి అస్సలు వాడం.
అవును,
అందుకని పూర్వం రోజుల్లో బాలింతలకు పాలు బాగా పడాలంటే తెలగపిండి పెట్టేవారండి.
ఓకే,
పశువులకు పెట్టడంతో పాటు బాలింతలకి పాలకు ఉత్పత్తికి అద్భుతమైన ఆహారం అనుకోండి.
ఓకే.
గుర్రానికి ఉలవలు అట్టాటియో బాలింతలకి తెలగపిండి అట్టాడిది. Potlakaya Telagapindi కూర తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: పొట్లకాయ ముక్కలు వన్ కప్, పాలు వన్ గ్లాస్, తెలగపిండి హాఫ్ కప్, పచ్చిమిర్చి ఐదు, lemon juice one tablespoon, మేగడ వన్ టేబుల్ స్పూన్, ఆవాలు వన్ టీ స్పూన్, జీలకర్ర వన్ టీ స్పూన్. వేరుశనగ పప్పులు ఆయిల్ తీసిన తర్వాత వచ్చే కేక్, దీన్నే తెలగపిండి అంటారు. అలాగే నువ్వులను కూడా ఆయిల్ తీసేసిన తర్వాత వచ్చిన కేక్ను కూడా తెలగపిండి అంటారు. ఈ రెండు రకాలు ఏదైనా వాడుకోవచ్చు. ముందుగా ఒక నాన్ స్టిక్ పాత్ర పెట్టి ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, మినపప్పు, పచ్చిమిరపకాయ చీలికలు, కరివేపాకు ఇవంతా వేగనిస్తాం. పసుపు, చిన్నగా కట్ చేసుకున్న పొట్లకాయ ముక్కలు మూత పెట్టేస్తే పొట్లకాయ ముక్కలు నీటితోనే ముక్క మగ్గుతుంది. ఐదారు నిమిషాలు అట్లా మగ్గనిచ్చిన తర్వాత పాలు తీసుకుని పొట్లకాయ ముక్కలు పాలల్లో ఉడికిస్తాం. మూత పెట్టి ఏడెనిమిది నిమిషాలు ఉడకనిస్తే చాలు, పొట్లకాయ మగ్గిపోతుంది. ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉడికితే చాలు పాలల్లో. అందులో కొద్దిగా నిమ్మరసం, తెలగ పిండిని ఇట్లా చల్లేసుకుంటాం. రెండు టేబుల్ స్పూన్స్, మూడు, అవసరాన్ని బట్టి నాలుగు కూడా వేసుకోవచ్చండి. ఇట్లా పైన చల్లేసి ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ అట్లా ఉంచితే ఆ వేడిలో తెలగపిండి పచ్చి అంతా పోతుంది అన్నమాట. పైన కొత్తిమీర చల్లేస్తాం. చాలా టేస్టీగా ఉంటుంది. తెలగపిండి స్పెషల్ వంటకం అన్నమాట. ఇది మంచి హై ప్రోటీన్ ఫుడ్ కాబట్టి అందరూ వాడుకుంటే మంచిది.
చూశారు కదా, తెలగపిండి పొట్లకాయ, తెలగపిండి బీరకాయ, తెలగపిండి మునగాకు, ఈ కాంబినేషన్తో పూర్వం రోజుల నుంచి చాలా బాగా ఉండేవారండి.
అవును.
ఏమీ చదువుకొని మన తాతల ముత్తాతల నాటినే ఇంత మంచి ఆహారాలు తిని పాలు రెండేళ్ళు మూడేళ్ళు ఇస్తే ఇంత విజ్ఞానం ఉండి రెండు మూడు నెలలు ఇవ్వలేకపోతున్నామంటే ఎంత బ్యాడ్ లక్ ఆలోచించడం అంది. అందుకని మీ పిల్లలకి మంచి భవిష్యత్తు ఉండాలి అంటే చంటి పిల్లలప్పుడు ఇలాంటి పాలు బాగా పట్టడానికి ఇలాంటి ఆహారాలు వండండి, పెట్టండి.
చూశారు కదండి, చదువు ఎక్కువై కాకరకాయని కేకరకాయ అన్నారంటే వెనకటికి ఎవరు. అలాగా మన పూర్వీకులు ఇంత ఆరోగ్యకరమైన ఆహారాన్ని మనకు అందించినప్పుడు ఈ ఆహారాల్ని వదిలేసి మనందరం టాబ్లెట్ల రూపంలో మన ఆహారాలు తీసుకుంటూ ఉన్నాం. మరందుకే డాక్టర్ గారు చెప్పినట్టుగా ఈ తెలగపిండి పొట్లకాయ కూర అన్నది బాలింతలకు ఎంతో చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరందరూ ఈ రెసిపీని ఈరోజు మీ ఇంట్లో ప్రయత్నించి చూడండి. మరి ఇలాంటి మరెన్నో రెసిపీస్ చూడాలనుకుంటే జీ ఫైవ్ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమంలో చూడండి.